నమస్కారం అండి.
అసలు ఈ సనాతన ధర్మం అంటే ఏమిటి సార్?
సనాతన ధర్మం అనేది దాని అర్థం తీసుకుంటే చాలా పాతనైన ధర్మం, అంటే చాలా రోజుల నుంచి మనము పాటించిన ధర్మం. సనాతన ధర్మము అనేది చెప్పాలి అంటే చాలా లోతైనది, చాలా సూక్ష్మమైనది. వేదపరంగా చెప్పినా కూడా, శాస్త్రపరంగా చెప్పినా కూడా దాని లోతు చాలా ఎక్కువ. అయితే ప్రతి ఒక్క అంశానికి వివరించేటప్పుడు చిన్న పిల్లలకి వివరించే తీరు వేరే ఉంటుంది, ఒక ఇంటర్మీడియట్ స్థాయి వ్యక్తికి చెప్పే తీరు వేరే ఉంటుంది, ఒక డిగ్రీ స్థాయికి చెప్పే వేరే ఎక్కువ ఉంటుంది, అలానే ఒక పిహెచ్డి లెవెల్లో చెప్పే వారికి వేరే ఉంటుంది. ఒక ఉదాహరణ తీసుకుంటే ఒక ఒక వర్షం ఎలా కురుస్తుందో ఒక చిన్న పిల్లడికి చెప్పారనుకోండి, సూర్యుడి యొక్క శక్తి వల్ల నీళ్లు అన్ని ఆవిరించి ఆ ఆవిరైన నీళ్లు మళ్ళీ మబ్బుగా ఏర్పడి వర్షం పడుతుంది అని చెప్తారు. వారి స్థాయికి అదే ఎక్కువ. అదే ఒక ఇంటర్మీడియట్ స్థాయికి వెళ్ళిన వాడికి ఒక మాలిక్యూల్ అనేది అప్పుడే వాళ్ళకి తెలుస్తుంది కనుక అటామిక్ బాండ్స్ ఎలా విడిపోతాయి, ఒక లిక్విడ్ స్టేజ్ ని గ్యాస్ స్టేజ్ కి ఎలా వెళ్తుంది, అది ఎలా తర్వాత కండెన్స్ అయిపోయి దాని తర్వాత నీళ్లు ఎలా వర్షంగా మారుతాయి, ఇలాంటివన్నీ వివరించబడతాయి అక్కడ. అదే ఒక డిగ్రీ స్థాయికి కానీ ఒక పిహెచ్డి స్థాయికి వెళ్ళినప్పుడు అసలు అలా జరగడానికి కారణం ఏమిటి, వెళ్ళిన తర్వాత ఒక లైటనింగ్, థండరింగ్, ఇవన్నీ ఉరుములు మెరుపులు అనేవి ఎలా వస్తాయి, అంత తీవ్రంగా అంత లోతుగా వెళ్ళగలుగుతారు. అదే స్థాయిని మనం ప్రతి ఒక్క దగ్గర చెప్పలేము. అలానే సనాతన ధర్మాన్ని చెప్పాలి అంటే చిన్న వ్యక్తుల నుంచి పెద్ద వ్యక్తులకి అందరికీ చెప్పడానికి చాలా విషయాలు ఉంటాయి. కానీ అందరికీ ఆ స్థాయి అందుకునే తెలివి కానీ అంటే వాళ్ళకి ఆ జ్ఞానం ఉండదు. అందు గురించి వెనకట నుంచి కూడా పెద్దవాళ్ళు అంటే ఋషులు మునులు మనకి ఎలా చెప్పారు అంటే కొన్ని పద్ధతులు చెప్పి ఇలా పాటించండి అని చెప్పారు. దాని వెనకాల ఉన్న మర్మం ఏమిటి ఎవరికి తెలియదు. కానీ దాన్ని తెలుసుకోవాలి అన్నా కూడా దాంట్లో చాలా విషయాలు తెలుసుకోవాలి, అంత సామాన్యంగా అది అర్థం కాదు. సరే, ఇప్పటికి కూడా ఇది కూడా మనం ఇప్పుడు ప్రస్తుతానికి అందరికీ అంటే మనందరికీ కూడా లౌకికంగా ఉన్న ప్రజలకి అర్థమయ్యే స్థితిలో చెప్పాలి అంటే ఒక ఉదాహరణతో నేను చెప్తాను. సనాతన ధర్మం అంటే ధర్మం, ఒక ధర్మం. ధర్మం అంటే ఏమిటంటే ఇప్పుడు మనం చాలా మంది చూస్తుంటాం ధర్మం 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 అంటుంటాం కదా, అసలు ధర్మం అంటే ఏమిటి? ధర్మం అంటే గ్రూప్ ఆఫ్ రూల్స్, అంటే నియమ నిబంధనలు. నియమ నిబంధనలన్నీ పాటించే ఒక ధర్మం. అందుకే ఆ ధర్మం అనేది మారుతూ ఉంటుంది. ఒక తండ్రిగా ఉన్న ధర్మం ఒక కొడుకుగా ఉండే ధర్మాన్ని వేరే ఉంటాయి. అలానే ఒక కూతురుగా ఉన్న ధర్మం ఒక తల్లిగా మారినప్పుడు వేరే ఉంటుంది. అదే మనిషి మారినప్పుడు ఆ ధర్మం మారుతుంది. అలానే ధర్మం మారుతుంది. మారుతుంది అంటే ఏంటి? గ్రూప్ ఆఫ్ రూల్స్. ఒక దగ్గర ఉన్నప్పుడు కొన్ని రకాల నియమ నిబంధనలు ఉంటాయి, ఇంకో దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ నియమ నిబంధనలు మారుతుంటాయి. అలానే ధర్మము అనే వెలికి తీసుకున్నప్పుడు నియమ నిబంధనలు మారుతుంటాయి. అయితే ఇక్కడ మనుషులు అంటే ఇప్పుడున్న ప్రస్తుతానికి ఉన్న సమాజంలో హిందువులు, హిందూ ఇతరులు దీన్ని అర్థం చేసుకోవడంలో ఒక చిన్న పొరపాటు చేస్తున్నారు. ఎందుకు అంటే ఈ సనాతన ధర్మం అనేది మనిషికి సంబంధించింది కాదు, ఇది ప్రతి ఒక్క జీవరాశికి సంబంధించింది. ఈ భూమి పైన ఉన్న ప్రతి ఒక్క జీవరాశికి అది వర్తిస్తుంది. కానీ ఎలా వర్తిస్తుంది అంటే దీన్ని ఒక చిన్న ఉదాహరణతో నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. ఒక ట్రాఫిక్ రూల్స్ తీసుకుందాం. ట్రాఫిక్ రూల్స్ తీసుకున్నప్పుడు ఒక సైకిల్ కి ఒక ట్రాఫిక్ రూల్ ఉంటుంది, బైక్ ఒక ట్రాఫిక్ రూల్ ఉంటుంది, ఒక హెవీ వెహికల్ ఒక లారీ బస్సుకి ఒక ట్రాఫిక్ రూల్స్ కొద్ది కొద్దిగా మారుతూ ఉంటాయి. అవన్నీ ట్రాఫిక్ రూల్సే. కానీ ఇక్కడ ట్రాఫిక్ రూల్స్ మనం పెట్టింది చూపించడానికి కనిపించేది ఏంటి అంటే ఒక బస్సుకు పెట్టాం, ఒక సైకిల్కి పెట్టాం, ఒక బైక్కి పెట్టామని చెప్తున్నాం. కానీ దానికి సరిగ్గా వెళ్లకుంటే అనుభవించేది ఎవరు? నడిపే వ్యక్తి. అలానే దాన్ని సరిగ్గా నడిపినప్పుడు గమ్యస్థానానికి చేరుకునేవాడేవాడు? నడిచే వ్యక్తి. ఆ నడిపే వ్యక్తి పైన ఉంటుంది. అలానే ఇక్కడ మనము ధర్మాలన్నింటినీ కూడా మనిషికి వర్తించి పెడుతున్నాం. కానీ మనిషి కన్నా ముఖ్యమైనది సూక్ష్మ శరీరం, మన ఆత్మ అంటుంటాం కదా, ఆ దానికి సంబంధించింది ఇది ముఖ్యమైనది. అంటే ప్రతి ఒక్క సనాతన ధర్మం మనం పాటించేది ఇండైరెక్ట్లీగా, అంటే మనకు తెలియకుండానే అది మన సూక్ష్మ శరీరానికి వర్తించి ఉంటుంది. అందుగురించే మనకి ఒక గుడి దగ్గర నుంచి వెళ్ళినప్పటి నుంచి ఒక క్రతువు చేసేటప్పుడు మనకు వర్ణ వ్యవస్థ ఏర్పడి అందులో ఆ వర్ణ వ్యవస్థకు సంబంధించిన సూక్ష్మ శరీర స్థాయిని పెంచే బట్టి వాళ్ళకి ఆ అంశాలు వచ్చి ధర్మాన్ని ఎలా పాటించాలి అని వాళ్ళకి అవి వర్తించబడతాయి. అయితే ఇది తెలియకుండా మనం ఏం చేస్తున్నామంటే ఒక బొట్టు పెట్టుకుండు అంటే ఇది వీడు హిందూ, సపోజ్ ఒక చిన్న ఎగ్జాంపుల్ లాగా బొట్టు అని చెప్పాను. అలానే లేకుంటే ఒక హారతి చూడు, ఒక భగవంతుని దర్శించుడు, ఒక గుడికి వెళ్ళుడు, ఇలాంటివన్నీ మనిషికి ఆపాదించి ఈ వ్యత్యాసాలు తీసుకొచ్చేసి లేదు సనాతన ధర్మం వ్యతిరేకులు సనాతన ధర్మాన్ని పాటించే వారిలో విడిపోయినారు. కానీ సనాతన ధర్మం అనేది ప్రతి ఒక్క జీవరాశికి వర్తిస్తుంది. ప్రతి ఒక్క జీవరాశికి అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తే, ఒక ఉదాహరణ తీసుకుంటే మనిషికి భోజనము అనేది ఎందుకు అంటే శక్తిని ఇవ్వడానికి అంట. ఒక రోబోకి ఒక రెండు గంటలు ఛార్జింగ్ చేస్తే తనకి శక్తి వచ్చేస్తుంది. మరి మనిషికి భోజనం చేసినప్పుడు శక్తి వచ్చినప్పుడు మరి నిద్ర అనేది ఎందుకండి? నిద్ర మనము సఫిషియెంట్ గా పడుకోవాలి. మనకి సంపూర్ణమైన నిద్ర ఒక ఎనిమిది గంటలు నిద్రపోతే, లేకుంటే ఒక ఆరు గంటలు నిద్రపోతే మన కావాల్సిన కండరాలకు కావాల్సిన, మన శరీరానికి కావాల్సిన మెటబాలిజం మొత్తం అందులోనే నడుస్తుంది అంట. పడుకున్నప్పుడు, ఇప్పుడు మీరు పడుకున్నప్పుడు చూస్తే సైన్స్ పరంగా చూస్తే మనిషి పెరుగుడు కానీ, మెటబాలిజం కానీ, లేకుంటే మీకు గ్రంథుల నుంచి రిలీజ్ అయ్యే యాసిడ్స్, ఎంజైమ్స్ ఇలాంటి ఏవి తీసుకున్నా అవన్నీ కూడా రాత్రి పడుకున్నప్పుడే జరుగుతాయని ఉంటుంది. సైన్స్ లో చాలా వరకు అదే చెప్తారు. ఎందుకు ఇలా అంటే ఇవన్నీ పడుకున్నప్పుడు జరుగుతుంది. పడుకున్నప్పుడే ఎందుకు జరుగుతున్నాయి అంటే అక్కడ కాస్మిక్ ఎనర్జీ అనేది విశ్వశక్తి, అంటే ఈ ప్రపంచ వ్యాప్తంగా ఉన్న శక్తి ఏదైతే ఉందో అది మీలో ఉన్న సూక్ష్మ శరీరం ఆత్మకి కావాల్సిన శక్తిని నింపడానికి, అంటే మన మెదడు పనిచేసేది పది శాతం అయితే మనని మొత్తం నడిపించే సూక్ష్మ శరీరం నడిపించేది తొంభై శాతం. దానికి కావాల్సిన శక్తి కోసం నిద్ర అనేది చాలా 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 ముఖ్యం. ఇప్పుడు ఆ నిద్ర వల్ల ఇది జరుగుతున్నది. అలానే అంటే ఒక సూక్ష్మ శరీరానికి కావాల్సిన శక్తిని గ్రహించే పద్ధతులు ఏవేవి ఉంటాయో అవన్నీ కూడా ధర్మం అంటే. ఇప్పుడు మన జరుగుతున్న సనాతన ధర్మం అంటే ఏమిటంటే సూక్ష్మ శరీరానికి విశ్వశక్తి, ఆ విశ్వశక్తి అంటే ఆ కాస్మిక్ ఎనర్జీ సబ్ కాన్షియస్ మైండ్ కి ఎలా వెళ్ళాలి, ఆ వెళ్ళే పద్ధతులన్నీ కూడా మన సనాతన ధర్మమే. సనాతన ధర్మానికి వ్యతిరేకంగా వెళ్తున్నారు అంటే సూక్ష్మ శరీరానికి కావాల్సిన కాస్మిక్ ఎనర్జీ, ఆ విశ్వశక్తిని మనము వెళ్ళనివ్వకుండా ఆపే ప్రక్రియలన్నింటినీ సనాతన ధర్మానికి వ్యతిరేకంగా వెళ్తుంటారు. అంటే ఇప్పుడు సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళు కొన్ని పద్ధతులు పాటించినప్పుడు అవి సూక్ష్మ శరీరానికి కావాల్సిన కాస్మిక్ ఎనర్జీని ఎక్కువగా తీసుకొచ్చే ప్రక్రియని మనం సూక్ష్మ శరీరానికి అంటే కాస్మిక్ ఎనర్జీ ఫ్లో, ఆ ఎనర్జీ ఫ్లోని మనం సనాతన ధర్మం అంటున్నాం. కానీ ఈ వ్యతిరేకలు ఉన్నారు కదా, వారు సనాతన ధర్మాన్ని పాటించకున్నా కూడా కొన్ని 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 వాళ్ళకి కూడా వర్తిస్తాయి. అంటే ఒక అబ్బాయి ఉన్నాడు, ఒక పదో తరగతి అబ్బాయి ఉన్నాడు, వాడికి గవర్నమెంట్ సంబంధించింది ఏమి తెలియకపోవచ్చు, కానీ వాడు ఆ రోడ్ యూజ్ చేస్తాడు, వాడు ఒక గవర్నమెంట్ వేసిన రోడ్ యూజ్ చేస్తున్నాడు, గవర్నమెంట్ ఇచ్చిన ఆ దీపాలని అంటే లైట్స్ ని యూజ్ చేస్తున్నారు, వాడికి తెలియదు అసలు వెనకాల ఏమి జరుగుతున్నది. అలానే ఇక్కడ వ్యతిరేకత అంటే ఇక్కడ పద్ధతులు తెలియకపోయినా కూడా నిద్రపోయినప్పుడు అది తెలియకుండానే అది నడుస్తున్నది. అంటే సనాతన ధర్మం ఏం చెప్పింది, ఆ శక్తిపాతము అంటే ఆ విశ్వశక్తి అనే సూక్ష్మ శరీరానికి కావాల్సిన శక్తిపాతము సూక్ష్మంలో సూక్ష్మంలో ఒక మనిషి నిలబడడానికి ఎంత కావాలో అది ఆ భగవంతుడు ప్రతి ఒక్క జీవరాశిలో పెట్టేశారు. ప్రతి ఒక్క జీవరాశిలో ఆకలి వచ్చేస్తుంది, హైడ్రోక్లోరిక్ యాసిడ్ రిలీజ్ అవుతుంది కడుపులో. ఆ హైడ్రోక్లోరిక్ యాసిడ్ ఎలా రిలీజ్ అవుతుంది? అది రిలీజ్ అయినప్పుడు ఆ రిలీజ్ కావడానికి వీరు ప్రత్యేకంగా ఏం చేస్తలేరే, ఒక నిద్ర రావాలి, అది ప్రత్యేకంగా ఏం చేస్తలేరే, మన శరీరంలో పది వాయువులు ఉంటాయి, నాలుగు అగ్నులు ఉంటాయి, ఇవన్నీ కూడా ప్రత్యేకంగా ఎవరు తెలుసుకొని చేస్తలేరు. కానీ ఇలా చిన్నపిల్లలు అంటే ఎవరు గవర్నమెంట్ గురించి తెలియకున్నా కూడా గవర్నమెంట్ వసతులు ఎలా అయితే అందరికీ అందుబాటులో వస్తున్నాయో, అంటే అర్హత ఉండి కొంతమంది వచ్చేవి వేరే, కానీ లేకున్నా కూడా బేసిక్ నీడ్స్ అంటారు, అవన్నీ కొన్ని ఎవరికి గవర్నమెంట్ తో సంబంధం లేకున్నా కూడా గవర్నమెంట్ నుంచి వచ్చేస్తుంటాయి. ఇప్పుడు ఒక రోడ్డు లైట్ చెప్పినట్టు అలానే భగవంతుడు ప్రతి ఒక్క జీవరాశిలో కొన్నిట్లో పెట్టేశారు. పెట్టేసి ఆ సూక్ష్మ శరీరం స్థాయిని పెంచుకోవడానికి కొన్ని ప్రక్రియలు పెట్టారు. దాన్ని పాటించడం వల్ల, ఆ సంబంధించిన నియమ నిబంధనలు పాటించడం వల్ల సూక్ష్మ శరీరం యొక్క శక్తి పెరుగుతూ ఉంటుంది. ఆ శక్తిని పెరుగుతూ ఉంటే దాని స్థాయి పెరిగిన కొద్దీ మొదలు షట్చక్రాలు తెరుచుకుంటూ, దాని తర్వాత అష్టసిద్ధులు వచ్చు, ఆ అష్టసిద్ధులు వచ్చిన తర్వాత దాని తర్వాత జరిగే స్థాయి పదవులు వచ్చుడు, అంటే ఋషి, రాజర్షి, మహర్షి ఇలాంటి స్థాయిలు పెరుగుడు. ఆ స్థాయిలు పెరిగిన తర్వాత దేవతా స్థానాలు వచ్చుడు, ఇలాంటివి రకరకాలు ఉంటాయి. అయితే ఇవన్నీ చాలా పెద్ద, అంటే నేను పిహెచ్డి లెవెల్ వరకు వెళ్ళిపోతున్నా, అంత అవసరం లేదు. మనము ఇప్పుడు చిన్న స్థాయి అంటే మనము ఒక ప్రైమరీ స్కూల్ లెవెల్ స్థాయిలో వెళ్తే గిట ధర్మాలు ఏమిటి, సూక్ష్మ శరీరము ఆ ధర్మాలు పాటించడం వల్ల శక్తిని ఎలా పుంజుకోగలుగుతుంది, అంటే దాని స్థాయిని ఎలా పెంచుకోగలుగుతుంది, అలా ఒక్కొక్క అంశం తీసుకుంటే కొన్ని వేల అంశాలు ఉన్నాయి. మనం జరిగే ప్రతి ఒక్క ప్రక్రియ, అంటే ఒక గుడికి ఎందుకు వెళ్తాము, పెద్దవాళ్ళకి దండం ఎందుకు పెడతాము, బొట్టు ఎందుకు పెట్టుకుంటాము, గుడికి వెళ్ళినప్పుడు సాంప్రదాయ దుస్తులు ఎందుకు వేసుకోవాలి, నైవేదన అంటే నైవేద్యం ఎందుకు పెడతాము, మనం ఇంట్లో చేసే పూజ కన్నా పది రెట్లు గుడిలో ఎందుకు వస్తాయి, వెయ్యి రెట్లు నదీ ప్రాంతంలో ఎందుకు వస్తాయి, పదివేల రెట్లు మీకు సముద్ర తీరంలో ఎందుకు వస్తాయి, ఇలాంటివన్నీ ఉంటాయి. ఇవన్నీ ఏంటి అసలు జరుగుతున్నది ఏంటి, రెట్లు పెరుగుతున్నాయి. మన పాప పుణ్యాలు, పాప పుణ్యాలు అంటే ఏమిటంటే, పాప పుణ్యాలు అంటే స్థాయిని ఇప్పుడు మన చిన్న ప్రైమరీ స్కూల్ స్థాయిలో వెళ్ళామంటే సూక్ష్మ శరీరానికి విశ్వశక్తి కాస్మిక్ ఎనర్జీ ఫ్లో ఏదైతే అడ్డుకుంటుందో అవన్నీ పాపానిగా మనం పరిగణిస్తాము. ఏవైతే సూక్ష్మ శరీరానికి విశ్వశక్తిని ఆ శక్తిపాతాన్ని ఎంతైతే అందజేసే ప్రయత్నం చేస్తుంటారో అవన్నీ కూడా పుణ్యకార్యాలు. పుణ్యము పాపము అనేది అన్ని అలానే విడిపోతుంటాయి. దానిలో అలా మరి అలానే విడిపోయినప్పుడు మరి ఈ నరకాలు ఏమిటి, దాని స్థాయిలు ఏమిటి అని అవి చాలా విశేషమైన అంశాలు. అవి మళ్ళీ ఒక్కొక్కటి తీసుకున్నప్పుడు ఇంకా చాలాగా మనం వివరించవచ్చు. కానీ ఇప్పుడున్న ప్రస్తుతానికి ఈ ఈ యొక్క అంశానికి మనము నిబంధన అయి ఉంటే గిట సూక్ష్మ శరీరానికి కావాల్సిన శక్తిని మనం ఎలా గ్రహిస్తామో దాన్ని చేసే పద్ధతులన్నీ సనాతన ధర్మంలో వస్తాయి. అలానే సూక్ష్మ శరీరానికి ఏవైతే అడ్డుగా నిలుస్తున్నాయో దాన్ని మనం ధర్మ వ్యతిరేకంగా చేసే పనులుగా వ్యతిరేకరిస్తుంటాం. అవి ఎందుకు ఏమిటి అనేది ఒక్కొక్క అంశంగా తీసుకున్నప్పుడు కొన్ని వేలు లక్షల అంశాలు ఉన్నాయి. మన జీవితంలో నడిచే ప్రతి ఒక్క అంశము మళ్ళీ చివరికి ఎక్కడ వచ్చి ఆగుతుంది అంటే సూక్ష్మ శరీరము, విశ్వశక్తి, sub conscious mind, cosmic energy అని సంబంధించి నడుస్తుంది. దీనిపైనే నేను ఒక ఇరవై రెండు ఏళ్ళుగా జరిగిన రీసెర్చ్, దానికి ఈ మధ్యలోనే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దగ్గర నుంచి నాకు గుర్తింపు వచ్చి అవార్డు వచ్చింది. డాక్టరేట్, హానరీ డాక్టరేట్ అవార్డు నాకు ఇచ్చారు. అలానే దానికి సంబంధించి వారు చాలా ఇంప్రెస్ అయిపోయి కాంప్లిమెంటరీగా నాకు World Human Right Protection Commission member గా కూడా ఒక మెంబర్ గా నాకు ఆ అవకాశం కూడా ఇచ్చారు. సో ఇప్పుడు నాకు ఈశ్వర అనుగ్రహం చేత ఆ రెండు కూడా వచ్చాయి.